తాగిన మైకంలో కత్తిపోట్లు, నడి రోడ్డుపై ఒకరి హత్య. ప్రశాంతంగా ఉండే భద్రాచలంలో తీవ్ర కలకలం రేపింది. నిన్న కత్తిపోట్లకు గురైన రవివర్మ చనిపోయాడు. దీంతో నిందితులను కఠినంగా శిక్షించాలంటూ గోదావరి బ్రిడ్జి దగ్గర ఆయన కుటుంబ సభ్యులు ధర్నా చేపట్టారు. తాగిన మైకంలో కత్తిపోట్లు, నడి రోడ్డుపై ఒకరి హత్య. ప్రశాంతంగా ఉండే భద్రాచలంలో తీవ్ర కలకలం రేపింది. నిన్న కత్తిపోట్లకు గురైన రవివర్మ చనిపోయాడు. వారి కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ కూడా మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో నిన్న దారుణం చోటు చేసుకుంది. రవి వర్మ అనే వ్యక్తిని బండి మీద పోతా ఉంటే బండి స్లో చేసినందుకు కొంతమంది వ్యక్తులు, అంటే మద్యం మత్తులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు తనను అడ్డగించి పూర్తి స్థాయిలో కూడా ఆయన తీవ్రంగా ఆయనపై దాడి చేసి కత్తులతో నడి రోడ్డు మీద పొడిచినటువంటి ఘటన నిన్న చోటు చేసుకుంది. అయితే నిన్ననే తను చనిపోయాడు. అయితే ఏం అంత సంబంధం లేని విషయంలో, అంటే ఆయన రోడ్డు మీద పోతా ఉంటే జస్ట్ ఆయన ఆపి ఆయనను కొట్టడమే కాకుండా ఆయన ఆయనపై కత్తులతో దాడి చేసినటువంటి పరిస్థితి కాబట్టి కేవలం వాళ్ళు తాగిన, అంటే మద్యం మత్తులో ఉండే ఈ ఘాతకానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా గంజాయి కూడా వాళ్ళు సేవించినట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఉట్టిగా ఉట్టిగా ఆయన చంపారని చెప్పేసి కూడా పట్టణంలో కొంతమంది ఈ రోజు రవివర్మకు సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, కుటుంబ సభ్యులతో పాటు పట్టణ వాసులు మొత్తం కూడా భద్రాచలం బ్రిడ్జి మీద ఆందోళనకు దిగారు. ఎందుకంటే భద్రాచలం లాంటి ప్రాంతంలో భక్తులు వచ్చేటువంటి ప్రాంతం, వేరే రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి నేరుగా అక్కడికి భద్రాచలంకి వేల సంఖ్యలో కూడా రోజు అక్కడికి భక్తులు చేస్తా ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే తాగినటువంటి వ్యక్తులు ఈ ఈ ఈ రేంజ్ లో కొంతమంది అంటే వ్యక్తులను టార్గెట్ చేస్తూ పోతున్న వ్యక్తులపై దాడులు చేస్తూ కత్తులతో పడవడం కరెక్ట్ కాదు, వాళ్ళని శిక్షించడం కాదు, ఉరి తీయాలి వాళ్ళని. ఎందుకంటే మద్యం మత్తులు ఉన్నారు, వాళ్ళు ఆ గంజాయి కూడా సేవించారు, వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. కానీ వాళ్ళని తీసుకుపోయి ఆ పోలీస్ స్టేషన్ లో పెట్టడం, జైలుకు పంపించడం కాదు, నేరుగా ఉరి తీయాలని చెప్పేసి కూడా పట్టణవాసులతో పాటు రవివర్మ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన దిగిన సిచ్యువేషన్ అక్కడ ఉంది. భద్రాచలం ఆ బ్రిడ్జి మీద దాదాపుగా మనం చూసుకున్నట్టయితే వాహనాలు మొత్తం కూడా నిలిచిపోయినాయి. ఎందుకంటే ఇన్ అవుట్ ఒకటే బ్రిడ్జి ఉన్నది. పూర్తిగా రెండు బ్రిడ్జీలు ఉంటాయి. ఆ బ్రిడ్జిల కాడ పూర్తి స్థాయిలో కూడా మెయిన్ రోడ్డు మీదనే అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో గ్రామ భద్రాచలం పట్టణవాసులు కూడా బెటాయించినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కేవలం నిన్న జరిగినటువంటి ఘటనను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే భద్రాచలం ఆ పట్టణం ఆ దేవుడికి సంబంధించినటువంటి ఆ ఏరియా, రాముడి ఉండేటువంటి ప్రాంతం, అక్కడికి నిత్యం కూడా భక్తులు వస్తూ ఉంటారు. అయితే భక్తులు వచ్చేటువంటి ప్రాంతంలో నడి రోడ్డు మీద నిన్న జరిగింది, అంటే నైట్ టైం కాదు, పట్టపగలు జరిగినటువంటి దారుణం ఇది. కేవలం పోలీసులు ఆ చూస్తూ చూడనట్టుగా వదిలేశారు. నిన్న అంత దారుణంగా పొడిచి చంపుతా ఉంటే, కొడతా ఉంటే రోడ్డు మీద అందరు చూస్తున్నారు తప్ప ఎవరు కూడా ఆపలేదు. అంతేకాకుండా ఆప ఆపడానికి వెళ్ళినట్టు ఒక ముగ్గురు నలుగురుపై కూడా ఆ దాడులు చేశారు. ఆ తల వాళ్ళ తలకాయలు కూడా పగలగొట్టినట్టు సిచ్యువేషన్ కనపడుతుంది. ఈ ఆకతాయిలు గతంలో కూడా చాలా గొడవలకు దిగారు. పూర్తి స్థాయి కూడా పోతున్న వాళ్ళని రోడ్ల మీద పోతున్నట్టు టార్గెట్ చేయడం, వాళ్ళపై రాళ్ళు రువ్వడం, అంతే లేదంటే కాముగా వాళ్ళు పోతా ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళపై ఆ దాడులు చేసేటువంటి ఘటన కూడా చోటు చేసుకుందని చెప్పి చెప్తున్నారు. కేవలం ఆ బ్యాచ్ కి సంబంధించి అలాంటి బ్యాచ్లు చాలా భద్రాచలం పట్టణంలో ఉన్నారు. వాళ్ళందరిపై కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా నగర బహిష్కరణ చేయాలని చెప్పేసి కూడా పట్టణ వాసులు అయితే కోరుకుంటున్నారు.
రైట్.